కౌన్సిల్ 2500 జీతాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు 4000 జీతాలు పడుతున్నాయి.
Construction of CC drain from door number 8 224, municipality 1,20,2447/2021 B3 కలిగి ఉన్నారు. అందుకు ఈ కార్యాలయ ఇంజనీర్ వారు తయారు చేసిన సమర్పించడమైనది.
ఉంది. ఆ స్థలం వాళ్ళు వేరే వాటికి వాడుకునే లోపు ఇక్కడ బైక్ పార్కింగ్, టౌన్లో ప్రజలు వెళ్ళేదానికి బైక్ పార్కింగ్ ఏర్పాటు చేసేదానికి మీరు ఏదైనా వాళ్ళతో పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో వాళ్ళతో మాట్లాడి అది కొంచెం కృషి చేయగలిగితే రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మనం రిమూవ్ చేస్తాం.
నుంచి మన మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చే కాడ అక్కడ డ్రైన్ ఒకటి డౌన్ హైట్ మామూలుగా బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జ్ మాదిరి వేసేస్తున్నారు. అక్కడ ఏంటంటే వాటర్ నిలబడిపోతుంది. ఇక్కడ మన వర్షం వచ్చినప్పుడంతా మన మున్సిపాలిటీ చుట్టంతా వాటర్ నిలిచిపోతుంది. అది చాలాసార్లు చెప్పున్నాం సార్. అదే టౌన్లో కొంచెం అక్కడక్కడ వాటర్ నిలిచిపోతుంది. ఆ వాటర్ నిలిచిపోయేదాన్ని కొంచెం శాశ్వత ప్రతిపాదన చేస్తే మంచిది, లేదా టెంపరీ అయినా ఏదైనా చేయించాలి సార్.
ఈ గారు.
ఎంపీ బస్సులు కొన్ని వందలు ఉన్నాయి సార్. మన మున్సిపాలిటీకి కనీసం ఆ బస్సుల వల్ల ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు. కానీ వాళ్ళందరూ కూడా డ్రైవర్లు తీసుకొచ్చి ఏందో వాళ్ళ పార్కింగ్ లాగా ఆర్టీఓ ఆఫీసులు అడ్డంగా ఇట్లా ప్రైవేట్ వ్యక్తులు ప్రాపర్టీలు అడ్డాలు పెట్టేసి మరుసటి రోజు బస్సులు కూడా తీసే పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళ వల్ల మనం కూడా ఆదాయం పడలేదు, వాళ్ళ ద్వారా మనం పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేయట్లేదు. మన మున్సిపాలిటీకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఒకసారి మనం కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఆ బస్సుల ద్వారా ట్రాఫిక్ ఎదుర్కొంటాం వల్ల మున్సిపాలిటీకి రూపాయి ఆదాయం లేదు.
ప్రతిసారి వర్షం వచ్చినప్పుడంతా ఆ అన్నా క్యాంటీన్ దగ్గర కానీ ఆ సచివాలయం దగ్గర కానీ వాటర్ పొల్లిపోయి ఇప్పుడు ఆ రెండు తుమ్ములు బ్లాక్ అయిపోయినాయి సార్. మనం కంపల్సరీ ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా అది బ్లాక్ అయిపోతా ఉంది. నీళ్లు ఫ్లోటింగ్ లేని దానివల్ల ఈ గమని పాటల గుడి కాడి నుంచి పోయే నీళ్ళంతా అది బ్లాక్ అయిపోయి అన్నా క్యాంటీన్ దగ్గర డౌన్ గా ఉండడం వల్ల ఆ నీళ్ళన్నీ వచ్చేసి దోమలు ఎక్కువైపోతా ఉన్నాయి సార్. కనీసం నడిచే పరిస్థితి లేదు సార్. అది ఎన్నిసార్లు చెప్పినా మనం ఏం చేయలేని పరిస్థితి సార్. కనీసం ఇప్పుడు మనం మళ్ళీ బురదని క్లీన్ చేసినా కూడా అది వాటర్ ఫ్లో అవుతుంది సార్. సూళ్లూరులో మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు బ్రహ్మయ్య ఇంటి దగ్గర స్లాబ్ జరుగుతా ఉంది సార్ బిల్డింగ్. దానికి ఏమన్నా మనం పర్మిషన్ ఇచ్చామా, ఏమన్నా ఇవ్వలేదా? అసలు మీకు తెలుసా? స్లాబ్ జరుగుతా ఉంది సార్. స్లాబ్ జరిగేటప్పుడు మనం కంపల్సరీ మనకి ఇంటిమేషన్ ఇవ్వాలా? మనకి ఇంటిమేషన్ ఏమన్నా ఇచ్చున్నారా? దానికి పర్మిషన్ ఏమన్నా ఇచ్చున్నారా సార్? అది మీకు తెలుసా తెలియదా? కనీసం మీ దృష్టికి వచ్చిందా లేదా సార్? పర్మిషన్ లేనప్పుడు అంత మనం ఇప్పుడు స్లాబ్ అంటే కంపల్సరీ ట్రాఫిక్ జామ్ కూడా ఉంటుంది సార్. ఇసుక తోలడం కానీ కంకర తోలడం కానీ ఇవన్నీ కంపల్సరీ జరుగుతాయి సార్. ఇప్పుడు మనకు ఆ ప్లానింగ్ సెక్రటరీ వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? కనీసం వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదా మీకు?
నేను
దాన్ని ఒకసారి మీరు మీ దృష్టికి తీసుకొచ్చాము. పర్మిషన్ ఉంటే అట్లాగే మీ దృష్టికి వచ్చుంటే దాన్ని స్లాబ్ సక్సెస్ చేయండి. లేదా పర్మిషన్ లేదంటే వాళ్ళు పర్మిషన్ తీసుకునే దానికి మీరు కనీసం దాన్ని విచారించండి సార్. విచారించి మీ దృష్టికి తీసుకొచ్చాము. దాన్ని విచారించి అయిన తర్వాత స్లాబ్ చేపట్టండి సార్.
ఆ రోడ్లు ఆ డివైడర్ మీద వాకింగ్ ఏరియా అప్పుడు కొన్ని లక్షల రూపాయలు పెట్టి వేసినారు దాన్ని. దాన్ని మొత్తం ఆక్రమించేసి అసలు ఆ డివైడర్ వాకింగ్ ఏరియా అనేది లేకుండా చేసేసినారు సార్. సాధారణ ప్రజలు నడిచిపోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్. రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి సార్. ఆ రోడ్లు చూసుకోండి సార్ ఫస్ట్. రోడ్లు బాగుండే వాటిని ఆక్రమించేసి రోడ్లు చిన్నవి చేసేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరు స్థలాలు ఆక్రమించుకునేసి రేకుల షెడ్లు వాడుకునేది 2 అంగనాలు అయితే 6 అంగనాలు మన మున్సిపాలిటీ స్థలం ఆక్రమించుకున్నారు సార్. వాళ్ళు ఆక్రమించుకునేది ఏం వడ్డీ ఇవ్వలేదు, కొంచెం జరిపి కట్టుకోమనేసి మనకు మనుషులు నడిచిపోయేదానికి ఒక దారి కల్పించండి సార్. మీరు నడిచి అయితే పోలేరు సార్. బస్సు వాళ్ళు ఏమంటున్నారు, మేము రోడ్ ట్యాక్స్ కట్టడం లేదా అంటున్నారు. ఏమైనా పైకి వస్తున్నామంటే ఏమైనా మేము రోడ్ ట్యాక్స్ కట్టడం లేదా మీరు నడిచేదానికి అంటున్నారు వాళ్ళు. అదొక రూప చూడండి సార్, అదొక రూప మొత్తమే వాకింగ్ ఏరియా బైపాస్ నుంచి మన చెంగాలమ్మ గుడి దాకా వాకింగ్ ఏరియా ఉంది. జిఎన్టీ రోడ్ మొత్తం వాకింగ్ ఏరియా ఉంది. అయ్యా అవి కాదు, నడి రోడ్లో బైకులు పెట్టుకున్నారు. ఒక బైక్ అంగడి గురించి బైక్ అంగళ్ళు ఎత్తమన్నారు, దానికి మాట్లాడా. 10 మంది బైక్ మెకానిక్లు ఉన్నారు, యూనియన్ ఉంది వాళ్ళకి. మనమేం దాన్ని ఎత్తిమంటాంలా, దాన్ని జరిపి పెట్టుకోమంటుందా, ఎత్తిమని చెప్పలే. ఈ రోజు కూడా నేను కొంచెం జరుపుకొని మనకు వాకింగ్ ఏరియా ఉంది, ఆ వాకింగ్ ఏరియా వరకు చూపిస్తే చాలు, జనాలు నడిచిపోతారు.
సార్, సాయినగర్లో లైట్లు లేవని ఎన్నోసార్లు చెప్తున్నారు. సాయిబాబా గుడి దగ్గర, ఆపిల్ బిల్డింగ్ దగ్గర లైట్లు లేవని ఎన్నోసార్లు చెప్పినారు, ఫోన్ చేసి చెప్పారు కూడా. ఇప్పుడు దాకా పట్టించుకోలేదు. అక్కడ పబ్లిక్ పాములు అవి వస్తున్నాయని చెప్తానే ఉన్నారు. ఇప్పుడు దాకా ఏం చెప్పలేదు సార్. ఎన్నోసార్లు చెప్తున్నారు సార్ ఫోన్ చేసి లైట్లు లేవని చెప్తున్నారు సార్. ఇక్కడికి వచ్చి మళ్ళీ రెస్పాన్స్ లేదు సార్.
ఆల్రెడీ మీరు చెప్పిన సైన్ బోర్డ్ సమస్య, లైట్లు పోతున్నాయని చెప్పారు కదా, ఆ సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ ఆల్రెడీ టీపీఓ గారు ఆలోచిస్తున్నారు. ఎవరైనా పెట్టుకోవాలంటే పర్మనెంట్ గా సైన్ బోర్డు అయితే పబ్లిసిటీ బోర్డ్స్, లాలీపాప్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం, మనం మున్సిపాలిటీ ఏర్పాటు చేయట్లేదు, కాంట్రాక్టర్కి ఇస్తాం. కాంట్రాక్టర్ మనకు పే చేస్తారు. అది పెట్టుకున్న దానికి ఇయర్లీ ఇంతని అమౌంట్ పే చేస్తారు. ఆ అమౌంట్ మనకు మున్సిపాలిటీ కూడా అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాయని ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, తొందరలోనే అది చేస్తారు.
ఇప్పుడు ఇంకోసారి నేను జనాల దగ్గర నా రాజకీయ భవిష్యత్తుని నాశనం చేశారు సార్. నా రాజకీయ భవిష్యత్తును నాశనం చేశారు సార్. ఒక్క పని చేసుకోలేకపోయాను సార్ నేను. ఒక్క పని చేయలేదు సార్ నా వార్డులో. కనీసం ఎన్నిసార్లు పట్టుకున్నా కూడా కనీసం మురికాలు నీళ్లు కూడా నేను పంపించుకోలేకపోయాను సార్ నేను. ఆయన ఆలోచన బాగుంది సార్.
ఒక్క నిమిషం.
మేము ఒక నిమిషం సార్, ఇప్పుడు నా వార్డులో ఏం చేశారు?
మీ వార్డులో పనులు
నా వార్డులో పని సార్, మేము 5 సంవత్సరాలుగా పెడతానే ఉన్నాం సార్. ఏం చేయలేదు సార్. నేను ఎన్నిసార్లు నేను చెప్తానే ఉన్నాను సార్.
కాంట్రాక్ట్ ఎవరు చేస్తారు?
ఎందుకు నా వార్డులో జనాలు పన్నులు కట్టట్లేదా? నా వార్డులో జనాలు అన్ని చేయలేదా? మున్సిపాలిటీకి సహాయపడట్లేదా? నా వార్డులో జనాలు నా వార్డు 18వ వార్డులో మనం పన్నులు కట్టించుకోవట్లేదా? మా వార్డులో పన్నులు కట్టించుకొని అప్పులు ఎట్లా చేస్తాం సార్?
చేసుకున్నారు. ఇది కాకుండా ఇంకేం కావాలో అడగండి. ఇప్పుడు మొన్న రెడీ టెండర్లు పిలిచేస్తున్నారు. ఇంకోటి, మీరు మొన్న కూడా మీటింగ్ లో ఒక 3 లక్షల రూపాయలు ఒకటి, లక్ష చిల్లర ఒకటి, 2 లక్షలు మీరు ఏదైతే ప్రపోజ్ చేస్తున్నారో అన్ని వర్క్లు కూడా ఈరోజు ఎజెండాలో ఉన్నాయి. మీకు వర్క్ జరగలేదనే మాట ఎవరు కూడా అడగకూడదు. వర్క్ చేసుకున్న తర్వాత చేయలేదనే మాట అడగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకా 5 నెలలే ఉంది సార్ మనది. 5 నెలల తర్వాత అయిపోతుంది సార్.
మీరు మాట్లాడాలి సార్, నేను గమ్మున్నాను కదా. నేను చెప్పేది విను, తర్వాత మీరు మాట్లాడండి. నేను చెప్పేది, మీరు వర్కులు అడిగిన వర్కులు పెట్టకపోతే చైర్మన్ గా నాదో, కమిషనర్ గా ఆయనదో, లేకపోతే ఇంకెవరిదో ఇంజనీరింగ్ సెక్షన్తో తప్పు. మేము ప్రతిసారి మీరు అడిగిన వర్కులు పెడతానే ఉన్నాం. ఏసీ కాంట్రాక్టర్లు ఒక దగ్గర చేస్తున్నారు, ఇంకో దగ్గర చేయట్లేదు. దానికి ఎవరు బాధ్యత వహించాలి?
అందరికీ నమస్కారం. ఈ మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ జనరల్ మీటింగ్కి విచ్చేసిన చైర్మన్ గారికి, అలాగే కమిషనర్ గారికి, డిఈ గారికి, టీపీఓ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఇవాళ మీరు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. గత 5 ఏళ్లుగా కొంత డెవలప్మెంట్ లేని విషయం మీరందరూ కూడా చెప్తున్నారు. సో మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు జూన్ 12వ తారీఖుకి మనకు సంవత్సరం రోజులు అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో మనం గ్రామీణ అభివృద్ధి ఎక్కువ చేసుకున్నాము. ఇప్పుడు మనం టౌన్స్కి, మున్సిపాలిటీలకి ఇప్పుడు 2 కోట్లు, ఒక్కొక్క మున్సిపాలిటీకి 2 కోట్లు తెచ్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రపోజల్స్ అన్నీ కూడా ఎక్కడైతే రోడ్స్ ఇబ్బందిగా ఉన్నాయో, డ్రైన్స్ ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని కమిషనర్ గారితో పోయి చూడడం జరిగింది. ఏవైతే ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా రోడ్స్ 2 కోట్ల వరకు కూడా మనం పెట్టున్నాం. అలాగే 15th finance నుంచి కూడా మనకు 15th finance నుంచి మనకి 67 ల్యాక్స్ ఉంది. అలాగే జనరల్ ఫండ్ 39 ల్యాక్స్ ఉంది. మొత్తం మనకు 3 కోట్ల 6 లక్షలు ఉంది. ఈ 3 కోట్ల 6 లక్షలతో మనం రోడ్లు, డ్రైన్స్, అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా మనం కొంత ఆలోచిస్తున్నాం. ఇందాక మనకు కమిషనర్ గారు దీంట్లో చెప్పినట్టు మనం ప్రతి ఏరియాకి బోర్డు, ఏ ఏరియా అన్నది ఒక బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది, అంటే ఏరియా ఐడెంటిఫికేషన్ కోసం. అలాగే మనం సూళ్లూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర మనం I love Sullurpeta అన్న బోర్డ్స్, అలాగే ఫౌంటైన్ కూడా ఒకటి ఆలోచిస్తున్నాం. ఇట్లా కొన్ని ఫ్లెమింగో, ఈ షార్ నమూనాలు కూడా అవి అక్కడ పెడుతున్నాం. అలాగే మనకు మన్నార్ పోలూరు దగ్గర మొన్న తుడా చైర్మన్ గారు వచ్చారు, సారీ కమిషనర్ గారు వచ్చారు.
ఆవిడ కూడా అక్కడ మన్నార్పోలూరు దగ్గర ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయి శిథిలంగా మారిపోయిన పార్క్ కూడా డెవలప్ చేసి అక్కడ రెడీ చేస్తానని మనకు చెప్పడం జరిగింది. అలాగే టౌన్లో కూడా ఒక పార్క్ని రెడీ చేస్తాం. ఇలాగా మనం మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా డెవలప్మెంట్ కోసం అలాగే బ్యూటిఫికేషన్ కోసం అన్ని ప్రపోజల్స్ కూడా రెడీ చేసుకున్నాం. తొందరగానే అన్ని ఈ టెండర్స్ అన్ని పిలిచి తొందరగానే ఫినిష్ చేస్తాం. చాలా మంది స్ట్రీట్ లైట్స్ కూడా అడిగారు, కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేశాము. ఎక్కడైతే స్ట్రీట్ లైట్స్ లేవో అవే లైట్స్ అయిపోయాయి అంటున్నారు. అవి కూడా తొందరగా తెచ్చి పెట్టేసేయండి. అలాగే కమిషనర్ గారు శానిటేషన్ తగ్గుతుందన్నారు, మీరు కేర్ తీసుకొని ప్రతి చోట శానిటేషన్ నీట్గా ఉండాలి. అలాగే సెల్ఫ్ శానిటేషన్ కూడా మీరు మీ వార్డ్స్లో కూడా చెప్పండి. ఎవరికి వాళ్ళు అంటే డ్రైనేజ్లో ఏదంటే అది వేసేయకుండా ఒక అంటే మనకి ఎట్లా చెత్త వ్యాన్లు వస్తున్నాయి దాన్ని యూటిలైజ్ చేసుకునేలాగా కౌన్సిలర్లు అందరూ ఎవరు ఎవరి వార్డ్స్లో కూడా వాళ్ళు మోటివేట్ చేసుకోవడం. అంటే మనం మొత్తం గవర్నమెంట్ మీద వదిలేయకుండా మనం కొంత చేసుకోవాలి, అలాగే కొంత గవర్నమెంట్ చేసేలా చూసుకోవాలి. అలాగే ఇంకా ఇష్యూస్ అన్నీ కూడా నేను నోట్ చేసుకోవడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ దగ్గర బ్యూటిఫికేషన్ ఏదో చెప్పారు, కానీ అక్కడ యాక్చువల్గా ఈ అన్నా క్యాంటీన్ పెట్టిందే ప్రజలకి 5 రూపాయలకి భోజనం, పేదవాళ్ళకి 5 రూపాయల భోజనం అందడానికి పెట్టాము. కానీ అది ఎప్పుడు పెట్టారో ఎలా పెట్టారో తెలీదు. కొన్ని అది లోపలికి ఉంది ఆ సైట్. దాన్ని నేను కలెక్టర్ గారితో మాట్లాడి బస్ స్టాండ్ దగ్గర పెట్టించే ఏర్పాటు చేస్తాను. కొంచెం టైం ఇవ్వండి, దాన్ని కొంచెం స్టాప్ చేస్తే మనం ఒక అన్న క్యాంటీన్ మారితే కొంచెం అంటే ఎక్కువ మంది జనాలు 5 రూపాయలకి భోజనం అన్నది యూటిలైజ్ చేసుకునేలాగా మన చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని నిలబెట్టేలాగా ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి అది కొంచెం స్టాప్ చేస్తే దాన్ని చూద్దాం. తర్వాత నేను చెప్పేది ఈ కౌన్సిలర్లు అందరూ కూడా కొంచెం బాధ్యతగా ఉండాలి. మీరు క్వశ్చన్లు అడిగినప్పుడు దానికోసం ఆన్సర్ కోసమైనా చూడకుండా మీరు అందరూ వెళ్ళిపోవడం నాకేం నచ్చట్లేదు. ఒక కౌన్సిలర్ బాధ్యతగా అంటే ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆ విషయాలు తెలుసుకోవడానికి కౌన్సిలర్లు అందరూ కూడా ఆగాలి. ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతే నేను కుర్చీలతో మాట్లాడుకోలేను. ప్రజలందరికీ తెలుసు, బట్ కౌన్సిలర్గా ఎవరి వార్డ్స్లో వాళ్ళు పనిచేయడం కూడా మీకు ఇంపార్టెంటే. కాబట్టి ఇలాంటివి చేసి కౌన్సిలర్ అంటే కౌన్సిల్ మీటింగ్ అంటే ఆ రోజు రండి, లేదు అనుకుంటే కమిషనర్ గారికో చైర్మన్ గారికో పర్మిషన్ పెట్టి తీసుకోండి. మధ్యలో మా పాటికి మేము వస్తాం, మా పాటికి మేము వెళ్ళిపోతాం అన్నది కరెక్ట్ కాదు.